సూపర్ స్టార్ మహేష్ బాబు, డైరెక్టర్ రాజమౌళి కాంబినేషన్ లో ఒక పాన్ ఇండియా సినిమా అయితే రాబోతోంది. కేవలం ఒక సింగిల్ మూవీలా కాకుండా ఒక ఫ్రాంచైజ్ ని మన రాజమౌళి అయితే ప్లాన్ చేశారు. అన్ని బానే ఉన్నాయి, కానీ రీసెంట్ గానే మంచిగా షూటింగ్ ని కంప్లీట్ చేసుకుంటున్న ఈ సినిమాకి సినిమా షూటింగ్ కి సడన్ గా బ్రేక్ ఇచ్చారని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మన రాజమౌళి సినిమా షూటింగ్ ఆగటం అనేది అసాధ్యం అనే చెప్పాలి. అక్టోబర్ లో బాహుబలి ఎపిక్ సినిమా రిలీజ్ ఉండటంతో బాహుబలి పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 ని కలిపి బాహుబలి the epic cinema లాగా మన రాజమౌళి అయితే రిలీజ్ చేయబోతున్నారు. స్టోరీ ఎక్కడ మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్ గా సినిమాని రిలీజ్ చేయడం కోసం బాహుబలి the epic cinema కోసం మన రాజమౌళి కొంత టైం అయితే తీసుకున్నారట. మన సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ లో రాబోతున్న సినిమాకి వారణాసి సీన్స్ కి సంబంధించి రీసెంట్ గానే కొన్ని ముఖ్యమైన సెట్స్ ని డిజైన్ చేశారు. ఈ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయాక సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనని మన టాలీవుడ్ నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. ఈ సినిమాని మన డైరెక్టర్ రాజమౌళి 2027 మార్చిలో అయితే రిలీజ్ చేయబోతున్నారు. స్టోరీ ఎక్కడ డైవర్ట్ అవ్వకుండా పార్ట్ 1 ఇంకా పార్ట్ 2 ని సిమిలర్ గా షూట్ చేసి మన సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి ఈ సినిమా రిలీజ్ ని ప్లాన్ చేస్తున్నారు. మన సూపర్ స్టార్ తో చేయబోతున్న సినిమా షూటింగ్ ఆగే అవకాశం అయితే లేదు, కానీ అక్టోబర్ లో బాహుబలి the epic cinema release ఉంది కాబట్టి సోషల్ మీడియాలో ఇలాంటి వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. అంతేకాకుండా రాజమౌళి సినిమాతో పాటు మన సూపర్ స్టార్ చేయబోయే నెక్స్ట్ మూవీ పైన కూడా ఒక మాస్ అప్డేట్ అయితే రాబోతుంది. మన సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే రోజు ఈ అప్డేట్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.